టాలీవుడ్లో ఎవర్ గ్రీన్ జంటల్లో ఒకరు శ్రీకాంత్ ఊహలనే చెప్పాలి. వీరి పెళ్ళై 29 ఏళ్లైనా ఇప్పటికీ ఆదర్శ దంపతులుగా అందరి దృష్టిలో ఉన్నారు. కాగా పెళ్లి తర్వాత ఊహ సినిమాలకి గుడ్ బై చెప్పి ఇంట్లో పిల్లల్ని చూసుకుంటే శ్రీకాంత్ మాత్రం వరుస మూవీస్తో బాగా బిజీగా ఉంటున్నాడు. అంతేకాదు నెగిటివ్ రోల్స్లో కూడా అద్దరగొట్టేస్తున్నాడు. ఇదిలా ఉంటే శ్రీకాంత్ పెళ్లికి ముందు తన అత్తారింట్లో చేసిన పనికి అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారట. పైగా అప్పటికీ శ్రీకాంత్ ఊహలు ప్రేమలో ఉన్నట్టు కూడా ఇంట్లో వారికి తెలియదట. మరి శ్రీకాంత్ చేసిన ఆ పనేంటి? విడాకుల వరకు వెళ్లిన ఈ జంట ఎలా కలిసింది? శ్రీకాంత్ కెరియర్ ఒకేసారి ఎందుకు డౌన్ అయింది? శ్రీకాంత్ గురించి బయటకి తెలియని ఆ నిజమేంటి అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే శ్రీకాంత్ ఊహల జంటను చూస్తే మీకేమనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి. వీడియోలోకి వెళ్తే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చి మంచి క్రేజ్ తెచ్చుకున్న వారిలో హీరో శ్రీకాంత్ ఒకరు. ఒకప్పుడు ఫ్యామిలీస్ అంతా కూర్చొని చూసే విధంగా ఉండే ఈయన మూవీస్ పైగా చాలా తక్కువ సమయంలో టాలీవుడ్లో ఫ్యామిలీ హీరోగా మంచి క్రేజ్ తెచ్చుకున్నాడు. ఇక హీరోగానే కాకుండా విలన్గా కూడా తన సత్తా ఏంటో చూపిస్తున్న ఈయన 1968 మార్చి 23న కొప్పల్ల జిల్లా కర్ణాటకలోని గంగావతి ప్రాంతంలోని మేకా పరమేశ్వరరావు ఝాన్సీ దంపతులకి జన్మించాడు. ఇక శ్రీకాంత్కి ఒక తమ్ముడు, ఒక చెల్లి ఉన్నారు. వీరిది మచిలీపట్నం దగ్గరలో ఉన్న మేకవారిపాలెం స్వస్థలం. అయితే శ్రీకాంత్ పుట్టకముందే శ్రీకాంత్ తండ్రి పరమేశ్వరరావు కర్ణాటకలోని గంగావతికి వలస వెళ్లారు. ఇక శ్రీకాంత్ తమ ఊరిలో స్కూలింగ్ ఇంటర్ చేయగా తర్వాత దర్బార్లోని కర్ణాటక విశ్వవిద్యాలయంలో బీకాం చేశాడు. అయితే శ్రీకాంత్కి యాక్టింగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఫ్యామిలీని ఒప్పించి మధు ఫిలిమ్స్ ఇన్స్టిట్యూట్లో డిప్లొమా చేశాడు. తర్వాత అవకాశాల కోసం చూడగా అలా ఉషా కిరణ్ మూవీస్ నిర్మించిన పీపుల్స్ ఎన్కౌంటర్ శ్రీకాంత్ని నటుడుగా పరిచయం అయ్యాడు. దీంతో మొదట్లో చిన్న చిన్న పాత్రలతో విలన్గా తన ప్రస్థానాన్ని ప్రారంభించిన శ్రీకాంత్ నెమ్మదిగా హీరోగా మారాడు. అలా 1993లో 1/2 మూవీతో హీరోగా శ్రీకాంత్ పరిచయం కాగా తర్వాత వచ్చిన తాజ్మహల్ 1995లో మంచి సక్సెస్ అందుకున్నాడు. తర్వాత రాఘవేంద్రరావు దర్శకత్వంలో 1996లో వచ్చిన పెళ్లి సందడి మంచి విజయాన్ని అందించింది. దీంతో శ్రీకాంత్ అప్పటి నుండి ఫ్యామిలీ ఓరియంటెడ్ పాత్రలకే ఫిక్స్ అయ్యి సూపర్ సక్సెస్ అయ్యాడు. అలా వరుసగా ఫ్యామిలీ ఓరియంటెడ్ సబ్జెక్ట్ చేసుకుంటూ వెళ్ళాడు. ఈ క్రమంలో శ్రీకాంత్ సినిమా అంటే చూడాల్సిందే అని ఆడియన్స్ కూడా ఫిక్స్ అయ్యారు. కానీ నిర్మాతలు సైతం శ్రీకాంత్తో మూవీస్ చేయటానికి క్యూ కట్టేవారు. ఫ్యామిలీ హీరోగా గుర్తింపు తెచ్చుకున్న శ్రీకాంత్ ట్రెండ్ను బట్టి కథలు మార్చాడు. అలా చేసినవే చాలా బాగుంది, అమ్మో 1వ తారీఖు, తిరుమల తిరుపతి వెంకటేశ, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, మా ఆవిడ మీద ఒట్టు, మీ ఆవిడ చాలా మంచిది, ఇలాంటి సినిమాలు ఇవన్నీ సూపర్ హిట్గా నిలిచాయి. ఇప్పటికీ టీవీలో వస్తే ప్రేక్షకులు చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంటారు. కృష్ణవంశీ డైరెక్షన్లో వచ్చిన ఖడ్గం మూవీ శ్రీకాంత్లోని కొత్త యాంగిల్ను చూపించగా ఈ సినిమా తర్వాత అతని కెరియర్ కొత్త టర్న్ తీసుకుంది. ఆ తర్వాత వచ్చిన ఆపరేషన్ దుర్యోధన సినిమాల్లో ఆయన పాత్రకి అందరినీ ఫిదా చేసింది.
అయితే శ్రీకాంత్ చిరంజీవి అభిమాని కావడంతో ఆయనతో కలిసి నటించాలని ఎంతో కోరికగా ఉండగా ఆయన కోరిక శంకర్ దాదా ఎంబీబీఎస్తో తీరింది. దానికి సీక్వెల్గా వచ్చిన శంకర్ దాదా జిందాబాద్లో కూడా ఆయనతో కలిసి నటించారు. ఇక బాలకృష్ణతో కలిసి శ్రీరామరాజ్యం, వెంకటేష్తో కలిసి సంక్రాంతి, నాగార్జునతో కలిసి నిన్నే ప్రేమిస్తా, మోహన్ బాబుతో తప్పు చేసి పప్పుకూడు, రాజేంద్ర ప్రసాద్తో సరదా సరదాగా, జగపతి బాబుతో మనసులో మాట, జేడీ చక్రవర్తితో ఎగిరే పావురమా, రవితేజతో ఖడ్గం, ఇలా చాలామంది స్టార్ హీరోస్తో కలిసి నటించాడు. అలా మల్టీ స్టారర్ సినిమాలకి ఆయన అద్భుతమైనటువంటి ఆద్యుడు అనే చెప్పాలి. అయితే చాలామంది హీరో హీరోయిన్స్గా కలిసి నటించిన వాళ్ళు రియల్ లైఫ్లో కపుల్స్ అయిన విషయం తెలిసిందే. అలా శ్రీకాంత్ ఊహలు కూడా అలాగే ఒక్కటయ్యారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎవర్ గ్రీన్గా ఉంటూ అందరినీ ఆకర్షించిన జంట వీరిదే. ఇప్పటికీ మోస్ట్ లవబుల్ కపుల్గానే కొనసాగుతున్నారు. వీరిద్దరూ మొదటిసారిగా ఆమె సినిమాల్లో కలిసి నటించారు. మొదటి సినిమాతోనే వీరి జంట ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంది. ఆ తర్వాత మరో 4 సినిమాల్లోనూ కలిసి నటించారు. అయితే ఇలా షూటింగుల్లో బిజీ వీరి మధ్య ఏర్పడ్డ పరిచయం ప్రేమగా మారగా అలా 4 ఏళ్ల పాటు వీళ్ళు ఎవరికీ తెలియకుండా సీక్రెట్ లవ్ నడిపించారు. కనీసం ఇండస్ట్రీలోనూ వీరిద్దరూ లవ్లో ఉన్నట్టు ఎవరికీ అనుమానాలు రాలేదు. ఆ తర్వాత ఈ జంట పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ ఊహ తన ప్రేమ విషయం ఇంట్లో వారికి చెప్పడానికి భయపడగా అదే సమయంలో ఊహ తల్లిదండ్రులు ఊహ కోసం సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. ఈ విషయం తెలిసిన శ్రీకాంత్ నేరుగా ఊహ వాళ్ళ ఇంటికి వెళ్ళి తాము ప్రేమలో ఉన్నామని, అలాగే తన మెడలో ఉన్న బంగారు గొలుసు తీసి ఊహ మెడలో వేసి తమ పెళ్లి చేయాలని ఊహ తల్లిదండ్రులకి చెప్పగా మొదట వాళ్ళు ఒప్పుకోలేదు. కానీ శ్రీకాంత్ తమని అడిగే విధానం, అతని ధైర్యం, ఆయనకి ఊహ మీద ఉన్న ప్రేమ చూసి ఊహ తల్లిదండ్రులు వీళ్ళ పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. తర్వాత శ్రీకాంత్ తన ఇంట్లో వారికి ఇదే విషయం చెప్పగా మొదట హీరోయిన్తో పెళ్లి ఎందుకని ఆలోచించగా ఆ తర్వాత వాళ్లే ఒప్పుకొని వీరికి ఎంగేజ్మెంట్ జరిపించగా ఆ సమయంలో వీళ్ళు లవ్లో ఉన్నారనే విషయం తెలిసి ఇండస్ట్రీ వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. అలా 1997 జనవరి 20న వీళ్ళు పెళ్లి ఘనంగా జరిగింది. అయితే పెళ్లికి ముందే ఊహని మూవీస్లో నటించొద్దని ఇంట్లో వాళ్ళు చెప్పడంతో అందుకు ఊహ కూడా ఒప్పుకొని పెళ్లి తర్వాత పూర్తిగా నటన గుడ్ బై చెప్పిన ఇంటి బాధ్యతలు చూసుకోవడం మొదలుపెట్టింది. ఆ తర్వాత వీరికి రోషన్, రోహన్, మేధ అనే ముగ్గురు పిల్లలు జన్మించగా పెద్ద కొడుకు రోషన్ నిర్మలా కాన్వెంట్ అనే సినిమాతో ఇండస్ట్రీకి అడుగుపెట్టి హీరోగా తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నాడు. రోహన్ కూడా ఇండస్ట్రీకి ఎంట్రీకి సిద్ధంగా ఉండగా ప్రజెంట్ అతను MBA చదువుతున్నాడు. ఇక కూతురు మేధ ఆమె బాస్కెట్బాల్ ఆడుతుంది. అండర్ 14 తరపున జాతీయ జట్టులోనూ ఆడింది. అయితే మేధ రుద్రమదేవిలో బాలనటిగా ఇండస్ట్రీకి పరిచయం అవగా త్వరలో హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వడానికి సిద్ధంగా ఉందని తెలుస్తోంది. అయితే ఎంతో హాయిగా సాగుతున్న వీరి లైఫ్లో కొన్ని ఫేక్ న్యూస్లు వీరిని చాలా ఇబ్బంది పెట్టాయి. అదేంటంటే ఏడాది కిందట శ్రీకాంత్ ఊహలు విడాకులు తీసుకుంటున్నారని, తమ ఇన్ని ఏళ్ల బంధానికి ముగింపు పలుకుతున్నారని, జోరుగా వార్తలు రావడంతో ఈ వార్తలు నిజమా అని వారి ఫ్యాన్స్ తట్టుకోలేకపోయారు. దీంతో శ్రీకాంత్ ఈ వార్తల్లో నిజం లేదని, ఇదంతా ఫేక్ అని చెప్పుకొచ్చాడు. మళ్ళీ కొన్ని రోజులకి శ్రీకాంత్ మరణించినట్లు కొందరు ఫోటో పెట్టి ఫేక్ న్యూస్ రాయగా ఈ వార్తలపై కూడా శ్రీకాంత్ ఫైర్ అవుతూ గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. సోషల్ మీడియాలో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రాస్తున్నారు, థంబ్నెయిల్స్ పెడుతున్నారు, కొన్ని మరీ దారుణంగా ఉంటున్నాయి. నేను మరణించినట్టు ఓసారి ఫోటో పెట్టేశారు. అలాంటివి చూసిన సమయంలో బాధగా ఉంటుంది. అయినా మేము తట్టుకోగలం, కానీ అమ్మ వాళ్ళకి తెలిస్తే తట్టుకోలేరు. ఆ షాకింగ్లో వారికి ఏమైనా అవ్వచ్చు. అలా అబద్ధపు వార్తలు రాసే వారిపై ఎలాంటి యాక్షన్ తీసుకోవాలనుకున్నా ఫలితం ఉండదు. వ్యక్తిగతంగా వారిలోని మార్పు రావాలి. నేను విడాకులు తీస్తున్నానని వదంతులు పుట్టించారు. దానివల్ల ఇప్పుడు మేమిద్దరం వేడుకలకు కలిసి వెళ్లాల్సి వస్తుంది. సినిమా ఈవెంట్ సహా ఏ వేడుకనైనా వెళ్లేందుకు నా భార్య ఆసక్తి చూపించదు. ఆ విషయం ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళకి తెలుసు. కానీ ఇలాంటివి ఫేక్ న్యూస్ వల్ల అందరినీ బయటకు లాగాల్సి వస్తుంది అని బాధపడ్డాడు. ఇక శ్రీకాంత్ తెలుగులోనే కాకుండా మలయాళ, కన్నడ భాషల్లో నటించాడు. ఇదిలా ఉంటే శ్రీకాంత్కి అనిల్ అనే తమ్ముడు ఉండగా అతని కూడా సినిమాల్లోకి వచ్చాడు. ఆ సినిమా పేరు ప్రేమించేది ఎందుకమ్మా. ఈ సినిమా అనుకున్నంత సక్సెస్ కాకపోవడంతో తను హీరోగా సెట్ అవ్వడని నిర్మాతగా మారాడు. అలా తన అన్నయ్య శ్రీకాంత్తో విరోధి అనే సినిమాను నిర్మించాడు. ఇదిలా ఉంటే శ్రీకాంత్ ఇప్పటివరకు 150 కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడని తెలిసింది. అందులో హైదరాబాద్లో లగ్జరీ హౌస్, ఒక ఫామ్ హౌస్తో పాటు కర్ణాటక, బెంగళూరులో సొంత ఫ్లాట్స్ ఉన్నాయట. అలాగే పలు ఖాళీ స్థలాలు, రియాల్టీ పెట్టుబడులున్నాయని తెలిసింది. అయినప్పటికీ ఆయన చాలా సాధారణంగా లైఫ్ని లీడ్ చేస్తున్నాడు. ముఖ్యంగా శ్రీకాంత్ బాగా సహాయం చేస్తూ ఉంటాడని, కానీ ఆ విషయం బయటకి చెప్పుకోవడానికి ఇష్టపడ్డని తెలుస్తుంది. ఇక ఇప్పటికీ ఇండస్ట్రీలో ఉంటూ నెగిటివ్ రోల్స్లో చేస్తూ ఈ పాత్రలో కూడా శ్రీకాంత్ని మించిన వారు ఉండరని జనాలు ఆకట్టుకుంటున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి శ్రీకాంత్ ఊహల ప్రేమ విషయం, పెళ్లి గురించి, వాళ్ళ వైవాహిక బంధం గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.